వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో నర్సంపేట భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ పుల్లారావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నేడు భారతదేశం ప్రపంచంలో ఐదవ ఆర్థిక దేశంగా నరేంద్ర మోడీ సారథ్యంలో ఎదిగిందని అన్నారు. నేడు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంక్షేమ పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులతోనే జరుగుతుందని అన్నారు. నేడు గ్రామాల్లో ఉన్న పల్లె ప్రకృతి వనాలు, మరుగుదొడ్లు, సీసీ రోడ్లు, వైకుంఠధామాలు, గ్రామాల్లో వెలుగుతున్న ఎల్ఈడి లైట్లు కేంద్ర ప్రభుత్వం నిధులే అన్నారు. వ్యవసాయ పనిముట్లకు లక్ష కోట్ల రూపాయల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. డెబ్బై సంవత్సరాల పైబడిన వయోవృద్ధులకు ఆయుష్మాన్ భారత్ పది లక్షల బీమా అందిస్తుందని అన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటి వరకు నెరవేర్చలేనందున త్వరలో భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అశోక్, పార్టీ సీనియర్ నాయకులు అంబాల గోపాల్, పులి ప్రసాద్, తాళ్లూరి లక్ష్మయ్య, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలంలో ఈ సమావేశానికి నిర్వహించడానికి ప్రధాన కారణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొకమారు అధికారంలోకి వచ్చిన తరువాత భారతదేశం ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దేశంగా గుర్తించబడడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చేపట్టేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మహిళల ఆత్మగౌరవానికి ఏర్పాటు చేసినటువంటి మరుగుదొడ్డి కాడ నుండి మొదలుపెట్టుకొని రైతు వేదికలు, వైకుంఠ ధామాలు, సీసీ రోడ్లు, వెలిగేటువంటి ఎల్ఈడి లైటు, ప్రధాని మోడీ గారు అనేక రకాలైనటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లను కూడా దాదాపుగా లక్ష కోట్ల సబ్సిడీ ఈరోజు దేశంలో అందించడం జరుగుతుంది. ఈ విషయం అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా గమనించడం జరుగుతుంది. డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వయోవృద్ధులకు కూడా ఆయుష్మాన్ భారత్ పది లక్షల రూపాయల హెల్త్ కార్డును కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ సందర్భంగా అందించడం జరుగుతుంది. కాబట్టి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి రూపాయి కూడా ప్రతి పల్లెకి, ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ గారి సంక్షేమ ఫలాలు అందించాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ యొక్క ప్రధానమైనటువంటి లక్షణంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ దాదాపుగా తొమ్మిది నెలల పరిపాలన కాలానికి వచ్చింది.
ఆ కాలంలో ఈ సందర్భంలో మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కొంత సమయం ఇవ్వాలి, ఏ ప్రభుత్వానికి కూడా వెంటనే అన్ని రకాలైనటువంటి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి వెసులుబాటు ఇవ్వాలని మేము ఇప్పటి వరకు కూడా వేసి ఉన్నాం. కానీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ ఒక్క గ్యారంటీని కూడా, ఆరు సూత్రాల పథకాల గ్యారంటీ ఏ ఒక్క హామీని కూడా ప్రజలకి ఇప్పటి వరకు కూడా నెరవేర్చడం జరగలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసేటువంటి డిమాండ్ ఏదైతే మీరు ఎన్నికల్లో ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ వాగ్దానాన్ని కూడా మీరు ఖచ్చితంగా మీకు ఒక నాలుగు నెలలు ఐదు నెలల సమయం ఇంకా ఇస్తున్నాం, ఈలోపు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చి ఓడ ఎక్కిన తర్వాత బోడ మల్లన్న లెక్క ఎన్నికలు పూర్తయిన తర్వాత మీరు ప్రజల్ని విస్మరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ని తిరస్కరించేటువంటి పరిస్థితికి రావడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని, గ్యారంటీని ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ మీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంది.